అందరికీ నమస్కారం. గణపతి అంటే అర్థం గణాలకు అధిపతి అని. మనం వినాయకుడి కథను ఇంతకుముందు చాలా సినిమాల్లో, సీరియల్స్లో, కార్టూన్స్ ద్వారా చాలా చూసాం. కానీ ఈరోజు మనం ఆయన కథని మరొకసారి సరైన రెఫరెన్స్ ద్వారా తెలుసుకుందాం. నేను సినిమాలను, సీరియల్స్ని తప్పు పట్టడం లేదు, కానీ విఘ్నేశ్వరుడి కథ మన భారతదేశ స్వాతంత్ర్య ఉద్యమంలో భాగం. మన శ్రీకృష్ణుడి పెళ్లికి కారణమైన కథ. మనకు శివపురాణంలో వినాయకుడి జననం గురించి, ఆయన గణాలకు అధిపతి అయిన విధానం గురించి ఈ విధంగా రాసి ఉంది. శివుడు అన్ని గణాలకు అగ్రనాయకుడు. గణాలు అంటే ద్వారపాలకులు. వారు కైలాసంలో శృంగి, భృంగి, నంది వంటివారు. వారందరూ కైలాసనాథుడైన శివుడి ఆజ్ఞను జవదాటరు. ఒకరోజు పార్వతీదేవి చెలికత్తెలు ఆవిడతో, ద్వారపాలకులు ఎవరూ శివుడి మాట తప్ప మన మాట వినరు, మన మాట వినే గణం కూడా ఉంటే బాగుండు అని అంటారు. అలాగే మరో రోజు పార్వతీదేవి ఏకాంత మందిరంలో ఉండగా నందిని కాపలా ఉంచి స్నానానికి వెళ్తుంది. కొంత సమయానికి శివుడు వస్తాడు. నంది శివుడికి అడ్డు చెప్పలేక లోనికి వెళ్ళనిస్తాడు. స్నానాల గదిలో ఉన్న పార్వతి వచ్చింది భర్తే అయినా అనుకోకుండా వచ్చేసరికి సిగ్గుతో తలదించుకుంది. అప్పుడు తన మాట కూడా వినే ఒక గణం కావాలి అనుకుని తను స్నానానికి ఒంటిపై పెట్టుకున్న నలుగుపిండి, పసుపు వంటివి ఒక ముద్దగా చేసి దానికి ఒక ఆకారం ఇచ్చింది. పార్వతీదేవి అంటే దుర్గాదేవి అంశ, కాళీమాత ప్రతిరూపం. ఆ ఆవేశం, ఆ తేజం కలబోసిన ఆ రూపానికి ప్రాణం పోసింది. ఆ పిల్లాడు ఎంతో తేజోవంతంగా వెలిగిపోతున్నాడు. ఆ పిల్లాడితో పార్వతీదేవి ఇలా చెప్పింది, నేను నీ తల్లిని, నా ఆజ్ఞని మాత్రమే నీవు పాటించాలి అని చెప్పి తన శక్తితో ఒక గదను తయారు చేసి తన ద్వారపాలకుడిగా చేసుకుంది. ఈ పిల్లాడికి ఇంకా పేరు పెట్టలేదు. తాను కూడా ఒక గణం మాత్రమే. శివుడికి అన్నీ తెలిసినా తెలియనట్లు ప్రతి పనిలోనూ ప్రతి అడుగులోనూ ఒక అర్థం పరమార్థం ఉంటాయి. అలా శివుడు ఒకరోజు పార్వతీదేవి ఏకాంత మందిరంలో ఉన్నప్పుడు వచ్చాడు. అక్కడే ద్వారానికి ద్వారపాలకుడిగా ఉన్న ఆ పిల్లాడు తన తల్లి ఏకాంత మందిరంలో ఉందని, వెళ్ళటానికి వీలు లేదని చెప్పి ఆయన్ను అడ్డగిస్తాడు. అది చూసిన శివుడి యొక్క గణాలు నంది వంటి వారు ఆ శివుడు పార్వతీదేవి యొక్క భర్త అని ఆయన్ను వెళ్ళనివ్వమని చెప్తారు. కానీ పిల్లాడు తన తల్లి మాట జవదాటనని, లోనికి వెళ్ళడానికి వీల్లేదని అడ్డగిస్తాడు. శివుడు నందితో ఆ పిల్లాడి అడ్డు తొలగించమనగా నంది ఆవేశంతో ఆ పిల్లాడి మీదికి వెళ్ళగా ఆ పిల్లాడు తన గదతో నందిని కొట్టి తరిమేస్తాడు. అది చూసిన మిగిలిన ద్వారపాలకులు ఆ పిల్లాడి మీదికి వెళ్ళగా వారిని కూడా తన గదతో కొట్టి తరిమేస్తాడు. ఇదంతా చూసిన ఇంద్రుడు, సూర్యచంద్రులు, యముడు, బ్రహ్మాది దేవతలు అక్కడికి వస్తారు. కానీ ఆ పిల్లవాడు ఎవ్వరి మాట వినడు. ఎందుకంటే ఆ పిల్లాడిలో తల్లిలోని ఉగ్రరూపం అహం రూపంలో ఉంది. ఇక చేసేదేం లేక మహావిష్ణువే స్వయంగా వస్తాడు. కానీ ఆ పిల్లాడు విష్ణువు మాట కూడా వినకుండా విష్ణువు పైకే తన గదతో విజృంభించి కాళీమాతలాగా మీదికి రాబోగా శివుడు ఒక్కసారిగా తన త్రిశూలంతో ఆ పిల్లాడి తలను శరీరాన్ని వేరు చేస్తాడు. ఈ విషయాన్ని తన చెలికత్తల ద్వారా తెలుసుకున్న పార్వతీదేవి పరుగు పరుగున అక్కడికి వచ్చి తల తెగి పడి ఉన్న తన కొడుకుని చూసి రోదిస్తుంది. ఇక ఆవేశంతో ఊగిపోతూ ఉగ్రరూపం దాల్చి తన కొడుకుని ఇలా చేసినందుకు ముల్లోకాలని స్తంభింపజేస్తుంది. అక్కడే ఉన్న మహావిష్ణువు, బ్రహ్మ ఇది చూసి తన కొడుకుకు తిరిగి ప్రాణం పోస్తామని శాంతించమని ప్రార్థించారు. వెంటనే శివుడు కూడా తన ద్వారపాలకులతో తూర్పు దిక్కుగా పడుకొని ఉన్న ఏ శిరస్సు అయినా తెమ్మని ఆజ్ఞాపిస్తాడు. తూర్పు వైపున పడుకొని ఉన్న ఒక ఏనుగు తలని వారు తీసుకువచ్చి ఇవ్వగా అది ఆ పిల్లాడికి పెట్టి జీవం పోసి ఆ పిల్లాడు కేవలం పార్వతికి మాత్రమే కాదు శివపార్వతుల సంతానంగా పూజలందుకుంటారని దేవతలు ఆశీర్వదించారు. ఆ పిల్లాడిని అక్కడి గణాలన్నింటికీ అధిపతిని చేసి గణపతిగా నామకరణం చేశారు. ఆ రోజు భాద్రపద చవితి. అందుకే మనం అందరం భాద్రపద చవితి నాడు వినాయకుడిని పూజిస్తాం. విఘ్నాలు తొలగించు దేవుడు కాబట్టి విఘ్నేశ్వరుడు అంటాం. ఇక్కడ శివుడి మౌనం వెనక దాగిన సత్యాలు రెండు. అవి అక్కడ ఉన్న గణాలు మనకు వచ్చే కష్టాలు, అడ్డంకులకు ప్రతీక. ఏదైనా కష్టం వస్తే అన్ని దారులు మూసుకుపోయాయి అని అంటాం కదా, వాళ్ళందరికీ ఒక అధిపతి కావాలని ఆ గణేశుడి బలం, శక్తి అందరికీ తెలియాలి అని శివుడు మౌనంగా ఉన్నాడు. ఆ బాలుడి తల నరికి, అంటే అతడిలో ఉన్న అహాన్ని తరిమేసి ఆ తర్వాత గణపతిని చేశాడు. అంటే మనలో ఉన్న అహాన్ని, కోపాన్ని ఒక్కసారిగా తరిమేస్తే మనకు మన కష్టాల నుంచి బయటపడే మార్గం దొరుకుతుందని దాని అర్థం. అందుకే మనం ఏ పని మొదలుపెట్టినా మొదట గణేశ పూజ చేసి మనలోని అహాన్ని వదిలిపెడితే ఆ పని ఏ ఆటంకం లేకుండా అయిపోతుందని మనకు గణపతి పూజ చెప్తుంది. అలాగే వినాయక చవితి నాడు చంద్రుడిని చూడకూడదు అంటారు. ఎందుకంటే ఒకానొక భాద్రపద చవితి నాడు వినాయకుడికి అందరూ నైవేద్యంగా ఉండ్రాళ్ళు, లడ్లు, పలహారాలు ప్రసాదంగా పెట్టారు. పైగా వినాయకుడికి ఉండ్రాళ్ళంటే చాలా ఇష్టం. అవి అన్నీ తిని పొట్ట బాగా ఉబ్బిపోయి ఉన్నాడు. ఆ రోజు తనకు పుట్టినరోజు దీవెనల కోసం వచ్చిన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం కోసం వారి కాళ్లకు మ్రొక్కడానికి వంగ ఆయన పొట్ట అడ్డు వచ్చి వంగలేక ఇబ్బంది పడ్డాడు. అది చూసి అక్కడే ఉన్న చంద్రుడు నవ్వాడు. ఏ తల్లి అయినా ఏమైనా భరిస్తుంది, కానీ తన పిల్లల మీద ఎవరైనా అపహాస్యం చేస్తే తట్టుకోలేదు. అలా చంద్రుడి మీద కోపంతో పార్వతీదేవి చంద్రుణ్ణి ఎవరు చూసినా అపనిందల పాలు, నవ్వుల పాలు అవుతారని శపించింది. చంద్రుడు వెంటనే పార్వతీదేవిని క్షమింపమని కోరుకున్నాడు. మిగతా దేవతలు కూడా చంద్రుడు ప్రతిరోజు అందరికీ దర్శనమిస్తాడు, చూడకుండా ఉండడం కష్టం అని తనని శాప విమోచనాన్ని చేయమని కోరగా పార్వతీదేవి శాంతించి శాపం వెనక్కి తీసుకోవడం కష్టం, కానీ భాద్రపద చవితి రోజు మాత్రమే ఈ శాపం వర్తిస్తుందని, ఆ రోజు చంద్రుణ్ణి ఎవరు చూసినా నిందలపాలు అవుతారని చెప్తుంది. ఈ శాపమే శ్రీకృష్ణుణ్ణి సత్యభామని ఏ విధంగా కలిపిందో చూద్దాం.
మనకు ఈ కథ శమంతకోపాఖ్యానంలో వస్తుంది. ఇది భాగవతంలో దశమ స్కందంలో కలదు. శమంతకమణి అనేది ఒక అతి విలువైన వజ్రం. అది ఎక్కడ ఉంటే ఆ రాజ్యం సుఖ సంతోషాలతో ఉంటుంది. సత్రాజిత్తు అనే రాజు సూర్యదేవుణ్ణి ఆరాధించి ఆ శమంతకమణిని పొందుతాడు. దాన్ని సత్రాజిత్తు యొక్క తమ్ముడు ప్రసేనుడు ధరించి వేటకు వెళ్ళగా అక్కడ ఆయన్ను ఒక సింహం చంపి ఎర్రగా మెరుస్తున్న శమంతకమణిని మాంసం ముద్దగా భావించి తీసుకువెళ్తుంది. సింహం దగ్గర ఉన్న శమంతకమణిని జాంబవంతుడు చూసి సింహంతో పోరాడి శమంతకమణిని తీసుకువెళ్లి తన కూతురు జాంబవతికి ఇస్తాడు. ఇలా ఉండగా శ్రీకృష్ణుడు ఒకానొక భాద్రపద చవితి నాడు అనుకోకుండా పాలలో చంద్రుడి ప్రతిబింబం కనిపిస్తుంది. దాంతో ఆయన ఎంతో విచారంగా ఉంటాడు. ఎందుకంటే ఆయనకు పార్వతీదేవి చంద్రునికి ఇచ్చిన శాపం తెలుసు గనక. సత్రాజిత్తు మాత్రం శ్రీకృష్ణుడు తన రాజ్యశ్రేయస్సు కోసం ఆయనే శమంతకమణిని దొంగిలించి ఉంటాడని భ్రమపడతాడు. అది ఎంత ప్రచారం అవుతుంది అంటే శ్రీకృష్ణుడి రాజ్యమంతా వ్యాపించి ఒక నిందగా ఉండిపోతుంది. శ్రీకృష్ణుడు ఈ నింద నుండి బయటపడడానికి ప్రసేనుడు చనిపోయిన చోటు వెతుక్కుంటూ వెళ్ళి అక్కడే ఉన్న సింహం అడుగుజాడలు చూసి వాటి వెంట వెళ్తాడు. అటు నుంచి జాంబవంతుడి గుహ వైపు వెళ్ళగా జాంబవతీదేవి శమంతకమణితో కనిపిస్తుంది. ఆవిడను ఆ మణిని అడగగా జాంబవంతుడు అడ్డుపడి శ్రీకృష్ణునితో గొడవపడి తర్వాత శ్రీకృష్ణుడే క్రితం జన్మలో రాముడు అన్న నిజం తెలుసుకొని ఆ మణిని దానితో పాటు తన కూతురు అయిన జాంబవతిని వివాహమాడమని ప్రాధేయపడతాడు. ఈయన మనకు రామాయణంలో యుద్ధకాండలో సుగ్రీవుడి సైన్యంలో మహాబలవంతుడిగా కనిపిస్తాడు. అలా జాంబవతిని వివాహమాడి శమంతకమణిని తీసుకువచ్చి సత్రాజిత్తుకు ఇచ్చి తనపై పడ్డ నిందను తూర్చుకున్నాడు. కానీ సత్రాజిత్తు మాత్రం ఆ శమంతకమణిని తనకు వద్దని, ఆ మణిని దాంతోపాటు తన కూతురు అయిన సత్యభామను తీసుకోమని అనగా శ్రీకృష్ణుడు మణి వల్ల నింద పడడం వల్ల అది వద్దని కేవలం సత్యభామని మాత్రమే పెళ్లి చేసుకుంటాడు. అలా వినాయకుడి కారణంగా శ్రీకృష్ణుడి పెళ్లిళ్ళు అయ్యాయి. ప్రతి వినాయక చవితి నాడు ఆయన జననం మరియు శ్రీకృష్ణుడిపై పడ్డ నింద ఈ రెండు కథలుగా విన్నా చదివినా అన్ని విఘ్నాలు పోయి సకల సిరి సంపదలు కలుగునని ప్రతీతి. ఈ కథ అయిపోగానే వినాయకుడికి పూజించిన పుష్పం, కొన్ని అక్షింతలు తలపై చల్లుకొని విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రం మూడుసార్లు స్మరించండి. మా Suvarna's Girls నుంచి చివరగా ఒక విన్నపం. ఎంత గొప్పగా మీరు పూజ చేసుకున్నా మట్టితో పసుపు కుంకుమలతో చేసుకున్న వినాయకుడినే తీసుకురండి, వాటినే పూజించండి. మనం బాగుంటే మాత్రమే చాలదు, మనం ముందు తరాలకు గాలిని, నేలను, నీటిని కలుషితం కాకుండా చూసుకుంటే భగవంతుడు కూడా సంతోషిస్తాడు. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు మా Suvarna's Girls తరఫున అందరికీ ధన్యవాదాలు.